ఇప్పటికి నా ప్రయత్నములన్నీ విఫలమైనవి. ఆ సత్యలోకమునందున్న ఆ హిరణ్యగర్భుడు గాని, కైలాసమునందు కొలువైన నందీశ్వర భృంగీశ్వర ప్రమదనాథ విరాజిత త్రిశూలపాణియు ఉభయులు నాకు అభయమిచ్చుటకు నిరాకరించిరి. అరగినాదను కొండల్తాసను కమల గర్భుడు శుభుడు కాచులంచు వచ్చినాదను పుట్టెడు మగముతోనే ఆశలను గల్ప దైవోపహతుడనగుచు దైవోపహతుడనగుచు. ఇప్పటికి నా ప్రయత్నములన్నీ విఫలమైనవి. ఈ భీతిని అణచువారెవరు? ఓ మహేంద్రాది దిక్పాలకులారా, సిద్ధులారా, సాధ్యులారా, కిన్నరులారా, కింపురుషులారా, మీరెవ్వరూ నాకేలా సహాయం చెయ్యరు? ఏమి నా వెర్రి? సిద్ధులకు సిద్ధుడు, దివ్యులకు దివ్యుడకు ఆదిదేవుడు ఆగ్రహింప వారలా నన్ను రక్షింపువారు. ఈ సర్వ ప్రపంచమున విష్ణు వ్యాపనము లేని తావుగలదే. పాతాళమునకేగి బ్రతుకవచ్చనటల్న బలి చక్రవర్తి నన్ను పట్టి ఇచ్చు. మధ్యలోకము చేరి మనవచ్చునను కొండ ఆ లోకమున కృష్ణుడవతరించే. స్వర్గలోకము చొచ్చి సౌఖ్యముండదనల్లా. సుత్రాముడాతని సోదరుండే నక్షత్రపథమున నక్కియుండెదమల్ల భానుమండలమున వరగునతడు. ఆకాశగంగలో అణిగియుండెదనల్లా అతని పాదములందే అది జనించే జలది నాయకు వేడి సౌఖ్యముండెదనల్లా. వటపత్ర శాయి అయి అతవసించు గుహల లోపల దాగుకొనవచ్చునను గొల్ల సింహ రూపము దాల్చి చెరగునచట వనభూములందున వసించెదనటల్ల అగ్నినను వెల్గు ఏకాహుతిగను. గడచె కైలాస సత్యలోకముల యాస ఎందువో గతి ఏమి ఎవడు బ్రోచు పదియు నాలుగు భువనముల్ వెదకి చోడ నేను తలదాచుకొనదగు నెలవు లేదే. నేను తలదాచుకొనదగు నెలవు లేదే. నాకు సంభవించిన పెనుముప్పు కదరా. నేను ఒక నీతిని నేర్చుకుంటుని. పల్లెదుల దోషములు పొరపాటులగును, దుర్బలుల పొరపాటులు దోషములకు. చేవగలవాని పంతమే చెల్లుగాని బలహీనుడి మాటలు పాటియవునే. ఓ దేవకీ గర్భరాక జలాది సుధాకర్, నాపై నీకింత అలుకుపడమునకు నిష్ఠీవనము కారణము తగిన కారణము కాదు. ఏలయన చేసిన తప్పు అజ్ఞానవశమున ఎరుంగక చేసిన తప్పు. నీ వంటి వాడు దానిని గణింపకూడదు మహాత్మా. అకలంకాత్మముడంచు నెంచక మహాహంకార బుద్ధి శమంతక రత్నాపహరాపవాదమిడు సత్రాజిత్తు చేపట్టువానికి ప్రహ్లాద విభీషణాది ధనుజాది గమ్ముడు కాచువానికి నన్ను బ్రోచుట భారమైన యదే తండ్రి దేవకీ నందనా. ఇక సర్వ విధముగా దీనికంటే ఈ కంఠముతో నా ఏమి ఆత్మహత్యకు పాల్పడి పుణ్యగతులకు తప్పనేల. ఆ భగవానుడుగా దేవకీ నందనుని చేతిలో మరణము పొంది అక్షయ సుఖము పొందుట జీవితమునకు సార్థకము. ఓ మాధవ, దేవకీ గర్భదాత సుధాకర, నేలరాజు గిరిపుత్రుడు శక్తి మాధవ, ఏల నన్ను
గైడా, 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 దీర్ఘాయురస్తు గైడా, దీర్ఘాయురస్తు.
ఊరడించుట విపన్నుడగు నన్ను పరిహసించుటకు మీరట్లా ఆశీర్వదించదురు నేనే తలంచను. లేదేని దుర్మదాంధ దానవ గంధ సింధుర కంఠీరవండుగా నరకంఠీరవుడు నన్ను తుదముట్టింప ప్రతినబోన నాకు దీర్ఘాయుట్లు కలుగును మహాత్మ.
గైడా, నావి ఊరడింపులు కాదు. దీవెన నీ దుర్దశ చూచి జాలి నుండి నా యోపిన సాయము నీకు చేయవచ్చేదను. నీ దక్షణకు నీ రక్షణకు నిరపాయమైన ఉపాయము గలదు. నా ఉపదేశము నీవు అనుసరించి తప్పక చెప్పాను.
మరణము కంటే నిరపాయోపాయమేమి కలదు మహాత్మ. హితోపదేశము చేయుదుననియు అయ్యది ఆపద నుండి అభ్యుద్ధరించుననియు మీరు శ్రవణానందకరముగా పలుకుటచే నా మనంబు నా కోరికలు ఈరికలెత్తుచున్నవి మహాత్మ. నీ ఉపదేశము విన మనంబు తత్తరపడుచున్నది.
గైడ, ఈ విపత్ సమయమున భవదార్తి నా పగల మహాపురుషుడు ఒక్కడే ఒక్కడు గలడు. అతడు ఆర్తావన దీక్షా పరతంత్రుడును శూర శిఖామణియు సౌజన్య చూడామణియమగు పాండవ మధ్యముడు అర్జునుడు. అతడు నీ కష్టముల గడువ పెట్టగల సమర్థుడు. కావున అతని శరణు.
మీ పలుకులు వింతగా ఆ మధ్యమ పాండవుని శరణంబు వేడుట మరణంబు వేడుటే.
ఏమది
ఏలైనా బదరికాశ్రమం అత్యంత నిష్ఠాగరిష్ఠులై నరనారాయణ తపఃపరతంత్రులైందురు. వారు క్రమంబుగా పార్థకృష్ణులై జనించినని మీ బోటి మునుల వలన వినుచుండు. వెండియో మహాత్ములు ప్రాణమిత్రులు బంధువులు. అందుకనికి శత్రువు రెండో వానికి శత్రువు కాకుండా మహాత్మ.
గైడా, అది నేను ఎరుంగరా. అంత మాత్రమున భయము లేదు. అతని శరణు వేడు.
సురమౌనీంద్రుడ ఒకటి చేతను, గోవింద చరణారవింద భజనానందుండ ఒకటి చేతను, విష్ణు పక్షపాతమును నాయన కపటమును విడువవైతివి.
పక్షపాతమా?
లేదేని నన్ను ఆ పార్థుని సన్నిధికి ఏలపంపెను. నన్ను గనిన తక్షణమే అర్జునుడు నా శిరస్సు ఖండించి ఆ వాసుదేవుడు ప్రతిజ్ఞ తానే తీర్చును. నీవు కలహాసనుండ ఒకటి చే నా విధము ఈ విధముగా త్వరపెట్టుచున్నావని నేను తలంచదును.
గైడా, లేనిపోని సంశయం తెచ్చుకునేది వేళ ఆ యశోదనందన సక్రమందుడు పరమమిత్రుల కూడా చేయి వారు అన్యోన్య కార్యావలంబనులు. నిన్ను కాచిన ఆ అర్జునుడు కాయవలయు గాని 33 కోట్ల దేవతలు దిగి వచ్చి నిన్ను రక్షింపజాలరు. ఆ సుభద్ర కళత్రును నిన్ను కావ కంకణము కట్టుకునచు అతను తన మేనత్త కుమారుడనియు మరది అనియు ప్రాణమిత్రుడనియు తలపడు. మనస్సులో ఇష్టమున్నను లేకున్నను నిన్ను చేపట్టియే తీరును. ఇది ఏ ఇతని పరమరహస్యము.
మునీంద్ర, అతనిని శరణము వేడవలేనని మనం ఉత్సహించుచున్నది. కానీ ఏ తెరమున పోయి వారిని ఆశ్రయించు? నా కథ విని అతడు నాకు శరణమిచ్చునా?
సరే, తెరంగిరింగించ ఆకలింపము. ద్వైతవనంబుజొచ్చి
చొచ్చి
అలపాండవులుండెడి చోటరింగి విఖ్యాతుని సంక్రమందముని అర్జునుంజూచి నమస్కరించి
నమస్కరించి
తదనంతరంబునను
అనంతరము
అనంతరంబునము నీ తెరగంతయు తెల్పము, నీ తెరగంతయు తెల్పము నీరజనాభ కృత ప్రతిజ్ఞ.
తదనంతరంబునను ఈ జలదంతయు తెలుపు నీరజనాభ కృత ప్రతిజ్ఞలు.
మునీంద్ర, నేనాతని శరణము వెడుదును గాని నన్ను గాచుటకు అతనికి సామర్థ్యము కలదా?
కానీ మూఢుడా, మూఢుడా, మధ్యమ పాండవుని విక్రమం ఎన్నడూ వినియుండవా? పశుపతిని గెల్చే, పశుపతిని గెల్చే, ఖాండవ వనముగాచే, జక్కులనదల్చే దుష్ట రాక్షసుల గూల్చే. లీల లీల గుడి మృంగువానికి, గుడి మృంగువానికి లింగమెంత. కావున తక్షణమే అతని శరణు వేడుము.
మునీంద్ర, మీ అంతఃకరణ శుద్ధి ఎరుంగ పలికిన అవాక్యముల మన్నింపుడు.
గయుడా, మన్ననలకేమి గాని నే చెప్పిన విధము మాత్రము మరువకుము. ఏమదంటే పార్థుని కనిన తోడనే పాండవ మధ్యమ శంకరనందన నందన
కనినతోడనే పాండవ మధ్యమ శరణాగత లక్షణ బిరుదాంకిత
శరణు శరణు శరణు.
శరణు శరణు. ఆహా, అట్లే మహాత్మా. ఇప్పటికి పితామహ మహేశ్వర తిరస్కారములు నారద హితోపదేశములు అయినవి. ఇంకా కాలము మించకుండా ద్వైతవనమున కరిగెదను. జనవంజుడకు మౌని సద్వచన బేజంబుండునాతన్ మనం బను క్షేత్రమున మొలిచే ఆశాకురమక్కేత అర్జున మేఘంబులు కృపంబుల్ కుమియుడా కూడా సుదర్శన చక్రాల జీవాల తీక్షణమై ఆశాపాతముగా చూడు. ఆ, ఆ, మహాత్మా పాండవ మధ్య.